అవతరించు మా ఇంటను దేవి అనయము నిను పూజింతుము దేవి. అవతరించు మా ఇంటను దేవి అనయము నిను పూజింతుము దేవి. బృందారకముని వందిత మాత భృగుసుత పాలకడలి సంభూత. నీదు మహిమలు పొగడగతరమా నిఖిల జగత్ కారణమీవమ్మా. నీదు మహిమలు పొగడగతరమా నిఖిల జగత్ కారణమీవమ్మా. చిరజీవన సంపదలిమ్మ చింతలు వంతలు తీర్చవమ్మ. చిరజీవన సంపదలిమ్మ చింతలు వంతలు తీర్చవమ్మ. బృందారకముని వందిత మాత భృగుసుత పాలకడలి సంభూత. స్తోత్ర పాఠముల నిను సేవించి నిత్యము నీ శుభనామమే తలచి. స్తోత్ర పాఠముల నిను సేవించి నిత్యము నీ శుభనామమే తలచి. వ్రతములు పూజలు చేసితిమమ్మ వరలక్ష్మి ఎద నమ్మితిమమ్మ. దశ దిశ రక్షణ సేయవే లక్ష్మి పిలిచిన పలికే శ్రీ వరలక్ష్మి. బృందారకముని వందిత మాత భృగుసుత పాలకడలి సంభూత. అవతరించు మా ఇంటను దేవి అనయము నిను పూజింతుము దేవి. అవతరించు మా ఇంటను దేవి అనయము నిను పూజింతుము దేవి. బృందారకముని వందిత మాత భృగుసుత పాలకడలి సంభూత.